హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శ్రావణ మాసం వచ్చేస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మని చక్కగా అలంకరించుకొని మన కళ్ళతో అలా చూస్తూ ఉంటే మన ఇంటికే అమ్మవారు వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది ఆ రోజంతా. నేనైతే ఎంతగానో ఎదురు చూస్తున్నా. నాకు అమ్మవారంటే అంత ఇష్టం. నేనైతే ఈ వరలక్ష్మి వ్రతం కోసం కొన్ని Pooja Items Meesho నుండి తెప్పించాను. శంఖ చక్ర తిలక్ బ్రాస్ ఐటమ్ ఇది. ఐడియల్ అయితే చాలా బాగుంది అండ్ ఇంకా చాలా డీటెయిలింగ్గా డిజైన్ చేశారు వెంకటేశ్వర స్వామిని అయితే. నాకైతే చాలా వర్తి అనిపిస్తుందండి. నేను కొన్నప్పుడైతే 536 రూపీస్ ఉంది అండ్ ఇప్పుడు కొంచెం కాస్ట్ పెరిగింది, 1523 రూపీస్ ఉంది. మీకు కూడా నచ్చినట్టయితే నేను కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇదైతే peacock design hanging diya set అండి. మెటీరియల్ వచ్చేసి మెటల్, హైట్ వచ్చేసి 18 సెంటీమీటర్స్ ఉంది. చూడ్డానికైతే చాలా బాగుంది, పర్లేదు తీసుకోవచ్చు. షోపీస్ లాగా వాడుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు శ్రావణ మాసం అమ్మవారికి అయితే అటు ఇటు 2 సైడ్స్ డెకరేషన్లా పెట్టి వాడుకోవచ్చు, బాగుండిద్ది. నాకైతే చాలా నచ్చింది. నేనైతే ఇక్కడ మీరు చూపించడానికి వెంకటేశ్వర స్వామి నామాల మధ్యలో పెట్టి అటు ఇటు హ్యాంగింగ్ దియాస్ పెట్టాను. ఎంత బాగుందో కదా. నాకైతే ఈ దియా సెట్ 334 రూపీస్కి వచ్చింది. ఇప్పుడు కూడా సేమ్ కాస్ట్ ఉన్నట్టుంది. ఒక్కసారి Code డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. Venkateshwara Swami శంఖ చక్ర నామంతో దీపం ఇది. ఈ కుందులు ప్రతి శనివారము స్వామివారికి ప్రత్యేకంగా దీపం పెట్టుకోవచ్చు, లేదా ఏకాదశి స్వామివారికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు ఆయనకి ప్రత్యేకంగా మనం దీపారాధన చేసుకోవచ్చు. నేనైతే నిత్య దీపారాధనకి అఖండ దీపంలా ఎప్పుడూ వెలుగుతూ ఉంటుంది కదా అని పెట్టుకున్నాను. నాకైతే ఇది వర్తీ అనిపిస్తుంది, because quality wise చాలా బాగుంది. నేను తీసుకున్నప్పుడైతే కాస్ట్ 1500 ఉంది, కానీ ఇప్పుడు కొంచెం ప్రైస్ రెడ్యూస్ అయింది, 998కే వస్తుంది. ఈ అభిషేకం స్టాండ్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడైనా మనం గుడికి వెళ్ళే సమయం లేనప్పుడు మన ఇంట్లోనే అమ్మకి కానీ స్వామికి కానీ శివుడికి కానీ మనకి చేసుకోవాలనిపించినప్పుడల్లా అభిషేకం స్వయంగా మన చేతులతోనే చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. నాకైతే వర్తీ అనిపిస్తుంది. నేను తీసుకున్నప్పుడైతే 1300 రూపీస్ ఉంది, కానీ ఇప్పుడు కొంచెం కాస్ట్ తగ్గినట్టుంది, 1113 రూపీస్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి టాటాయిస్ శంఖ. తాబేలు అనేది విష్ణు అవతారాలలో రెండో అవతారము కూర్మ అవతారం. ఇలా తాబేల్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం పొందుతారు, అలాగే వాస్తు బాగుంటుంది. శంఖం ఉండటం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఎల్లప్పుడూ మన ఇంట్లో ఉంటానే ఉంటుంది అంటారు. తాబేళ్ళు ఉండడం వల్ల పేషెన్స్, స్ట్రెంగ్త్ ఎక్కువ పెరుగుతుంది అండ్ పాజిటివ్ వైబ్స్ కూడా మొదలవుతాయి ఇంట్లో అని నమ్మకం.
ఇవి లోటస్ దియాస్ అండి. నాకైతే ఇది క్వాలిటీ వైజ్ అంత నచ్చలేదు. అంత కొంచెం రేకులా ఉంది. దీపం వెలిగించడానికి కూడా ఎక్కువ లోతు కూడా లేదు. నాకైతే ఇది జస్ట్ 80 రూపీస్కి వచ్చింది, కానీ ఇప్పుడు 100 ఉంది. ఈ ఉర్లి అయితే మనకి ఫెస్టివల్స్ అప్పుడు డెకరేషన్కి వాడుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అప్పుడు, దీపావళికి అలా దీపాలు ఎప్పుడు వెలుగుతూ ఉండేటట్టు బాగుంటుందని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఇదైతే ప్రెజెంట్ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. పంచదీపం అండి ఇదైతే. అమ్మకి హారతిగా ఇవ్వచ్చు కదిలే అని చెప్పి నేను ఈ వరలక్ష్మి వ్రతం కోసం ఆర్డర్ చేసుకున్నాను. నేను తీసుకున్నప్పుడైతే ఇది 381 రూపీస్ అలా పడినట్టుంది. ఇప్పుడు కొంచెం కాస్ట్ పెరిగింది, 914 రూపీస్ అయ్యింది. మేబీ ఇది ఇప్పుడు శ్రావణ మాసం సీజన్ అని చెప్పి ఏమైనా పెంచి ఉండొచ్చు. ఒకసారి చెక్ చేయండి. ఇది సెట్ ఆఫ్ 2 దీపారాధన కుందులండి. ఈ కుందులు కొంచెం పెద్దగా వచ్చాయి, బాగానే ఉన్నాయి కదలే అని నేను తీసుకున్నాను. నేను తీసుకున్నప్పుడైతే ఇది 200 రూపీస్కే వచ్చాయి. ఇప్పుడు 208 రూపీస్కి ఉన్నట్టుంది. ఇది సెట్ ఆఫ్ 6 దియా సెట్ అండి. కానీ నేను ఇవి దీపారాధన కుందులకి వాడాను కాబట్టి మీకు ఒకటే చూపిస్తున్నాను. ఇవి కొంచెం చిన్నగా వచ్చాయి, కానీ నిత్య దీపారాధనకి వాడుకోవచ్చు కదలే అని చెప్పి నేను అలా ఉంచేసుకున్నాను. ఇవి నాకు తీసుకున్నప్పుడైతే 297 రూపీస్కి తీసుకున్నానండి. ఇది వచ్చేసి ప్యాడీ తోరణం అండి. తోరణం అయితే 3 ఫీట్ ఉంది, బాగుంది. బట్ కొంచెం ఊడిపోతున్నాయి. పాస్ట్ టైమ్స్లో పొలాలు పంటలు రాగానే మెయిన్ డోర్కి తోరణంలా కట్టేవారంట. శుభసూచకం గుడ్ లక్ వస్తుందని చెప్పి భావించేవారు. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేసి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందని అంటారంట. నేనైతే ఇది వరలక్ష్మి వ్రతం రోజు బ్యాక్ డ్రాప్కి కట్టి డెకరేట్ చేద్దామని అనుకుంటున్నాను. కోడ్ ఒకసారి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేసుకోండి. ఇది ప్రైస్ వచ్చేసి 435 రూపీస్ పడింది నాకు. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.